హలో అండి అందరికీ. నేను లాంగ్ వీడియోస్లో శిలాతోరణం గురించి వీడియో చేశా, కానీ అందులో నేను స్టార్టింగ్లో 25 కోట్ల సంవత్సరాలది అని పెట్టానన్నమాట. చెప్పాను వీడియోలో. కాదండి, సారీ, అది 250 కోట్ల సంవత్సరాలది, మిస్టేక్ జరిగింది అని నేను టైటిల్లో కూడా మెన్షన్ చేశాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ప్రపంచంలోనే ఉన్న మొట్టమొదటి శివలింగం ఉన్న గుడిమల్లం గురించి, అది మన తిరుపతిలోనే ఉంది, ఒక పల్లెలో. దాని గురించి కూడా నేను వీడియో చేశాను. తిరుపతిలో ఉన్న జూ గురించి వీడియో చేశాను. శిలాతోరణం, చక్రతీర్థం, శ్రీవారి పాదాలు, ఇవన్నీ లాంగ్ వీడియోస్లో మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. ఇక్కడ చూపిస్తున్న రుద్రాక్ష కూడా చాలా సహజమైంది అనమాట. అంటే కొన్ని మిషన్లతో కూడా తయారు చేస్తున్నారు కదా ఈ మధ్య. కాదు, ఇది చెట్ల నుంచి పీక్కొచ్చి వాళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు శిలాతోరణం దగ్గర. అన్నీ లాంగ్ వీడియోస్లో పెట్టాను, వెళ్ళి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.